చేనేతల ప్రభుత్వ పథకాలను అమలు చేయాలి. చేనేతల ప్రభుత్వ పథకాలను అమలు చేయాలి. చేనేత పథకాలను అమలు చేయాలి. అలాగే చేనేతలకు 50 సంవత్సరాలు నిండిన వారు పెన్షన్లు, 50 సంవత్సరాలు నిండిన వారు పెన్షన్లు, చేనేతల ముద్ర లోన్లు, చేనేత ముద్ర లోన్లు, చేనేతలకు 3 సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించాలి. చేనేతలకు 3 సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మించాలి.
సార్, కామ్రేడ్స్, ఇప్పుడు సార్, ఎంఆర్ఓ సార్ రెండు నిమిషాలు.
వాళ్ళకి సర్వే చేసుకుని పోయినారు కానీ ఇంతవరకు నష్టపరిహారం ఏమి ఇవ్వలేదు.
ఎవరు చేసుకున్నారు survey?
AD office.
AD handloom.
Handlooms AD. వాళ్ళని కొంచెం పురమాయించాలి సార్. అట్లాగనే 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు. ఇంతవరకు కూడా పెన్షన్ ఈ 16 నెలలు అయింది, ఒక్కరి పెన్షన్ కూడా రాలేదు, కొత్త పెన్షన్లు. వీళ్ళకి నేతన్న నేస్తం ఇంతకుముందు 24,000 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేమో నేతన్న నేస్తం అసలుకి దాన్ని మించి ఇస్తామన్నారు. ఇప్పుడు దాన్ని కూడా చేనేత కార్మికులకు వచ్చేటట్టు మీరు కలెక్టర్ గారికి రాయాలి.
ఏ పథకమా అమలు కావడం లేదు సార్ చేనేతలు.
తర్వాత విద్యుత్ 250 యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారు. మళ్ళీ అదనంగా వస్తే వాళ్ళకి అదనంగా కూడా ఫ్రీగా మేము బిల్లులు కట్టించుకోము అన్నారు. ఇప్పుడేమో మళ్ళీ 200 యూనిట్లు, 50 యూనిట్లు కూడా ఇవ్వటం లేదు. ఇవన్నీ కొంచెం ఒకసారి అధికారులను పిలిపించి, మా బృందాన్ని కూడా పిలిపించి ఒకసారి అవన్నీ ఎంక్వైరీ చేసి ఇవన్నీ వచ్చేటట్టు చూడండి సార్.
చేనేత కార్మికుల ప్రధాన సమస్యల గురించి కార్మిక సంఘం తరఫున ఈరోజు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మన స్థానిక నాయకత్వం ఎమ్మిగనూరు మండలంలో. దీనిలోకి సంబంధించి వీరు చెప్పడం ఏమంటే, ఎన్యూమరేషన్ అనేది జరిగింది ఏడీ హ్యాండ్లూమ్స్ వారి ఆధ్వర్యంలో అని చెప్తున్నారు అన్న. మరి సార్ వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఆ ఎన్యూమరేషన్ జరిగినది నివేదిక కలెక్టర్ గారికి పంపినారా లేదా, పంపింటే దాంట్లో స్టేటస్ ఏమి, ఎంతమందిని దాంట్లో చేర్చినారు, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు అవి కూడా తెలుసుకొని వీలైతే వారితో మరియు ఈ సంఘం సభ్యులతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళకు ఏం అవసరాలు ఉన్నాయో వాళ్ళకు నేరుగా మాట్లాడించి కొంచెం ఈ సమస్య పరిష్కరించే దిశగా కృషి చేస్తాం. అదేవిధంగా పెన్షన్ గురించి, ఇంకా ఇతర సమస్యల గురించి తెలియజేస్తున్నాం. వాటికి సంబంధించి కూడా మనకున్నే ప్రజెంట్ ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించి డీటెయిల్స్తో గౌరవ కలెక్టర్ గారికి ఇక్కడ నుంచి రిప్రజెంటేషన్ పంపి వీళ్ళు ఇచ్చిన దాన్ని తదుపరి అక్కడి నుంచి వచ్చిన నిర్ణయాన్ని కూడా వీళ్ళకు తెలియజేస్తాం. ఏదన్నా ఉంటే కూడా మనము వీళ్ళను వాళ్ళను కలిపి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఇది కొంచెం సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు మనం చేనేత కార్మిక సంఘం యొక్క ఆధ్వర్యంలో అట్లే సిఐటియు సంఘీభావంతో ఈరోజు ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత కార్మికులకి అనేక వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరలేదు. ప్రధానంగా వాళ్ళ ఎన్నికల వాగ్దానంలో 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తాం చేనేత కార్మికులకు అన్నారు. 16 నెలలు అయింది, 17 నెలలుగా వస్తుంది. ఇంతవరకు కూడా అతి గతి లేదు పెన్షన్ల పైన. అట్లాగనే ఈరోజు మొన్ననే వర్షాలు వచ్చాయి. ఈ వర్షాలు వచ్చిన సందర్భంగా చేనేత కార్మికుల యొక్క గుంతల్లో నీళ్లు దిగాయి. చేనేత కార్మికులు తమ వృత్తిని చేసుకోవడానికి లేకోకుండా నీళ్లను ఎత్తిపోయడం కూడా జరిగింది. దాన్ని ఏడీ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్యూమరేషన్ చేశారు. ఇంతవరకు కూడా అవి ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా కనీసం వాళ్లకు మేము ఇది నీళ్ళు వచ్చినాయి, నష్టపరిహారం ఇస్తున్నాం అనేటువంటి మాట ఇంతవరకు కూడా చేనేత కార్మికులకు తెలియజేయలేదు. మొన్న తుఫాన్ సందర్భంగా మళ్ళీ రెండోసారి మరి వాళ్ళ గుంతల్లోకి నీళ్ళు వచ్చాయి. ఇప్పటికైనా ఎన్యూమరేషన్ చేసినటువంటి మొగ్గాలన్నిటికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం చేనేత కార్మిక సంఘంగా. అట్లాగనే ఈరోజు 250 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. ఏమైంది 250 ఉచిత యూనిట్ విద్యుత్ అని చెప్పి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. ఎందుకంటే 250 యూనిట్లు ఇస్తామని చెప్పడమే తప్ప ఎవ్వరికి కూడా ఇంతవరకు కూడా ఊచా తప్పకుండా దాన్ని అమలు చేసినటువంటిది లేదు. మరి విద్యుత్ అధికారులు ఏం చెప్తున్నారంటే మీరు ఒక అప్లికేషన్ తెచ్చి ఇవ్వాలని. ప్రభుత్వం చేసినటువంటి ఒక నిర్ణయము అది చేనేత కార్మికులకు ఉపయోగపడాలి తప్ప మళ్ళీ ఒక అర్జీలు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి ఆ రకంగా చేయటం అనేటువంటిది కాలయాపన చేయటం, వాళ్ళకి అందాల్సినటువంటి సౌకర్యాలు అందకుండా చేయడం తప్ప ఇది వేరే కాదు. కాబట్టి ఇప్పటికైనా 250 యూనిట్ల ఉచిత విద్యుత్తు చేనేత కార్మికులకు అందరికీ ఇవ్వాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు రుణాలు ఇవ్వాలి, ముద్రా రుణాలు ఇస్తామన్నారు, ఇంతవరకు అతి గతి లేదు. 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు సబ్సిడీతో రుణాలు ఇస్తామన్నారు ప్రతి చేనేత కార్మికులకి, దానికి కూడా అతి గతి లేదు. ఈరోజు మరి అంతో ఇంతో చేనేత గుర్తింపు కార్డులు అందరికి ఇవ్వాలి, కొంతమందికి మాత్రం ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకుండా ఉన్నారు. అంతేకాదు గత ప్రభుత్వము చేనేత నేస్తం కింద 24,000 రూపాయలు ఇచ్చింది, మేము అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. కానీ ఆ చేనేత నేస్తం కింద కాదు కదా, మిగతా ఏ సౌకర్యాలు
కార్మిక సంఘం నుండి ఈరోజు ఎంఆర్ ఆఫీస్ నందు ధర్నా కార్యక్రమం పెట్టినాము. అలాగే చేనేతలకు, ప్రతి చేనేత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేనేత గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్స్ పెట్టినాము. అలాగే చేనేత మగ్గం 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇస్తామని చెప్పి గత చేనేత దినోత్సవం రోజు కూటమి ప్రభుత్వం అమలు జరుపుతామని చెప్పి చెప్పినారు. కానీ ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే 50% సబ్సిడీతో 2 లక్షల రూపాయలు బ్యాంకు రుణాలు ఇవ్వాలని చెప్పి చెప్పినాము. అలాగే సబ్సిడీ కింద ఈ రుణము అందజేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం కోరుతున్నాము. అలాగే వర్షపు నీరు, వర్షానికి తడిచిన మగ్గము, నూలు కానీ చీరలు కానీ, వర్షం వచ్చిన తర్వాత వర్షం నీళ్ళు వచ్చి మగ్గాలు ఒక నెల అయినా కూడా ఆ నీళ్లు పోకుండా అలాగే ఉన్నాయి. కానీ గతం మొన్న ఒక 15 రోజుల కింద ఏడీ ఆఫీసర్లు వచ్చి దాన్ని కూడా ఎంక్వైరీ చేసి ఇంతవరకు దాన్ని పరిష్కారం కూడా చేయలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే నేతన్న నేస్తం కింద 25,000 ఇస్తామని చెప్పి గత చంద్రబాబు నాయుడు చేనేత దినోత్సవం రోజు మాట ఇచ్చినారు. కానీ ఇంతవరకు దాన్ని కూడా అమలు చేయలేదని చెప్పి కోరుతున్నాము. మహాత్మా గాంధీ బంకర్ బీమా పథకం చేనేతలకు సహజంగా మరణిస్తే 1,00,000 రూపాయలు, యాక్సిడెంట్గా మరణిస్తే 5 లక్షల రూపాయలు గత ప్రభుత్వం పెట్టింది. అది కూడా ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. చేనేతలకు పట్టు సబ్సిడీ పథకం కూడా 1000 రూపాయలు వచ్చేవి, అవి కూడా అమలు చేయలేదు. దాన్ని కూడా అమలు చేయకుండా ఆపుదల చేసినారు. దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కోరుతున్నాము. అలాగే 50 సంవత్సరాలు నిండిన చేనేత పెన్షన్ను గత ప్రభుత్వం ఒక 1000 మందికి ఇచ్చినారు. కానీ ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయినా దాన్ని అమలు చేయకుండా అలాగే పెట్టినారు. కాబట్టి దాన్ని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. అలాగే చేనేతలకు 3 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి ఒక షెడ్డు, మగ్గానికి ఒక షెడ్డు నిర్మించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాము. అందుకే ఈ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పి గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాము. నా పేరు భరణి కాళప్ప, ప్రధాన కార్యదర్శి, ఎంఈ.